హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ నేను గోకరకాయ కూర చేస్తున్నాను, ఫ్రై. చూడండి, ఇది మన ఊరు గోకరకాయ అండి. ఇది చిన్న గోకరకాయ అంటారు కదా, అదే. ఫ్రై అయితే చేస్తున్నాను. ముందుగా దాన్ని బాయిల్ చేసుకోవాలి. ముందుగా అట్లయితే దీన్ని బాయిల్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం ఒక స్పూన్ అంత ఉప్పు వేసుకొని బాయిల్ చేసేయాలి దాన్ని. బాయిల్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న చాయ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. అలా ఇప్పుడు విజిల్ వేసేసుకుందాం. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టేద్దాం. ఇప్పుడైతే 3 విజిల్స్ వచ్చేసినాయి. పొయ్యి అయితే ఆపేసుకున్నాం. ఇప్పుడైతే కుక్కర్ అయిపోయింది, చూద్దాం. మూత తీసి చూద్దాం. అది ఇట్లా ఉడికిపోయింది మొత్తం. దింపేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకుందాం. ఇప్పుడు నూనె వేసేసుకుందాం. కొంచెం నూనె వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎందుకంటే ముందు జీలకర్ర వేసాం కదా, కొంచెం జీలకర్ర. ఇది చిటపట్ల ఆడేంత వరకు ఉంచేసుకోవాలి జీలకర్ర ఆవాలు.
ఇప్పుడు అవి చిటపట్లాడినాయి కదా, కరివేపాకు కొంచెం ఉడకబెట్టుకున్న గోకరకాయలు ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇంకోండి, ఇప్పుడు వేసేసాం కదా, కలిపేసేద్దాం. ఇదంతా మంచిగా ఇది నూనెలో మగ్గిన తర్వాత మనం ఉప్పు కారం అన్నీ వేసేసుకోవాలి. మగ్గుతూ ఉండాలి నూనెలో. మనం కొంచెం పసుపు వేసేసుకుందాం. చూడండి, పసుపు వేసుకుంటున్నాను. ఇది ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా అయ్యాక ఒకసారి కలిపేసుకుందాం మనం. అయిపోయింది కదా. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసుకుందాం, సరిపోతుందండి. ఎందుకంటే నాకు కారం ఉంది ఉప్పు, అందుకని ఇందులో తక్కువ వేసుకున్నాను. ఆల్రెడీ ముందు కూడా వేసి ఉడకబెట్టాం కదా, మళ్ళీ ఎక్కువైపోతుంది. ఇప్పుడు కారం చూడండి, ఒక స్పూన్ మీద కొంచెం. ఇవన్నీ కాసేపు కారం పచ్చి వాసన అవన్నీ పోయేదాకా మగ్గాలి. ఇప్పుడు నూనెలోనే ఇవన్నీ మగ్గిపోవాలి. ఇదిగో ఇట్లా అయిన తర్వాత మనం కొంచెం ఇది ముందుగా అట్లా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి పొడి వేసేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని ఇది పచ్చివాసన అంతా పోయేదాకా ఇది కూడా మగ్గ పెట్టేసుకుంటే అయిపోతుంది. కొద్దిసేపు ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం మనం. ఏదో కలిపినాం కదా, లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర కలిపేసుకుందాం. ఇది చపాతీలకు కానీ రైస్లకు కానీ చాలా బాగుంటుందండి. దీని పక్కన పప్పుచారు కానీ సాంబార్ కానీ పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఉంటే ఆపేసేద్దాం. ఇప్పుడైతే ఫైనల్గా ఇప్పుడు అయిపోయినట్టు, ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇదిగో ఇట్లా అవుతుంది, బాగుంటుందండి. ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి, అట్లా మంచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకుందాం, అయిపోయింది.